కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మెడలు వంచైనా రాబోయే పార్లమెంటు సమావేశాలను స్తంభింపజేసి బీసీల 42% రిజర్వేషన్లను సాధిస్తామని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. బీసీల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ రైతు బజార్ ముందు ఏర్పాటు చేసిన బీసీల ధర్మ పోరాట దీక్ష కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నోటికాడి ముద్దను గుంజుకొని బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్ల అమలుకు మోకాలు అడ్డుతుందన్నారు. అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపిన మోకాలు అడ్డుతుంది అన్నారు. మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున బీసీల జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమిస్తామన్నారు. ధర్మ పోరాట దీక్షలో తమ ఉద్యమానికి మద్దతిస్తున్న ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. దీక్ష కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా బీసీల జేఏసీ నాయకులు కొత్త నరసింహస్వామి, పోత్నాక్ ప్రమోద్ కుమార్, అతికం లక్ష్మీనారాయణ గౌడ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఆవేశ చిష్టి, మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్, భట్టు రామచంద్రయ్య, గొట్టిపర్తి బాబురావు, ధరిపల్లి ప్రవీణ్ కుమార్, బాలరాజు, మాజీ ఎంపీపీ శ్రీశైలం, శెట్టి బాలయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా జేఏసీ ధర్మదీక్ష కార్యక్రమం చేపట్టినాం. అందులో భాగంగా బీసీ జేఏసీ తరఫున ధర్మదీక్ష పోరాటం చేస్తూ ఏదైతే బీసీల నోటికాడి ముద్ద గుంజుకున్నటువంటి బీజేపీ మెడలు వంచి రేపు జరిగే పార్లమెంట్ సమావేశాన్ని స్తంభింపజేసి బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్ ఉద్యోగ ఉపాధి స్థానిక సంస్థల్లో కల్పించాలనే లక్ష్యంతో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్ ద్వారా కేంద్రానికి పంపిన ఇలా కేంద్రం ముఖాలు అడ్డుకుంటుంది. మరి అలా ఈ భారతదేశంలో ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో ద్వారా ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీల స్థితిగతులను తెలుసుకొని వారెంతో మేమెంతో మాకంతనే వాటా కోసం ఇలా పోరాడే కార్యక్రమంలో తెలంగాణలో కులగణన చేసి 1931 తర్వాత ఈ తెలంగాణలో కులగణన ద్వారా బీసీలు 56% ఉన్నారు. మరి ఎస్టీ, ఎస్సీ, బీసీలకు కూడా దామాషా ప్రకారం రిజర్వేషన్ ఉద్యోగ ఉపాధి దక్కాలని ఏదైతే చట్టం చేసినా ఇవాళ కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ ముఖాలు అడ్డుతుంది. కాబట్టి రాష్ట్ర స్థాయిలో బీసీ జేఏసీ ఇలా మండల స్థాయి, జిల్లా స్థాయి, రాబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయిలో ఈ జేఏసీ ఆధ్వర్యంలో ధర్మదీక్ష పోరాటాలు చేసి తప్పకుండా కేంద్రం మెడలు వంచి ఈ రిజర్వేషన్ సాధిస్తామని చెప్పి ఇలా బీసీలంతా కూడా ఐక్యతై ఎస్టీ, ఎస్సీ మైనార్టీలను కలుపుకొని ఈ ధర్మదీక్ష పోరాటం చేయడం జరిగింది. ఇలా పెద్ద ఎత్తున యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈ ధర్మదీక్షకు హాజరైనటువంటి బీసీ బిడ్డలకు, ఎస్టీ, ఎస్సీ మైనార్టీ బిడ్డలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.